ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అగ్రవర్ణ వారి వెతలు అనేటువంటి ఒక విషయాన్ని, ఒక టాపిక్ని తీసుకుని వారిపై ఒక కవితలో వినిపిస్తాను. గతంలో ఒక కవిత చెప్పాను. అయితే ఎందుకు చెప్తున్నాను అంటే, నేడు అగ్రవర్ణాల మధ్య పోటీ, ఆర్థిక పోటీ, రాజకీయ పోటీ పెరిగి మధ్యలో గతంలో తచ్చుకుడనే సర్పరాజు ఏ విధంగా అయితే తన మీద కక్ష పెట్టుకున్న జనమేజయుడు, ఆ సర్పరాజుకి జనమేజయుడికి జరిగినటువంటి కోపం, మధ్య ఉన్నటువంటి కోపము మధ్యలో వాళ్ళు ఏ విధంగా అయ్యారో అనేటువంటి విషయాన్ని ఆధారంగా చేసుకుని, అగ్రవర్ణం వారు అనేటువంటి వాళ్ళు గతంలో ఎంతోమందిని తన కష్టంతో, తన వ్యక్తిగత లాభంతో ఇతరులు ఎంతోమందిని సాగి సంతరిస్తే, రాజ్యాంగ ఫలాలు వచ్చిన తర్వాత అగ్రవర్ణాల వారు రాజ్యాంగ ఫలాలు పొందడానికి వీలు లేదు, అగ్రవర్ణాలకు రక్షణ లేవు, అగ్రవర్ణాల వారికి హక్కులు లేవు, అగ్రవర్ణాల వారికి ఏ సమస్యలో కూడా ముందుకు పోవడానికి లేదు అనేటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి కొంతమంది కుట్రలు, కుతంత్రాలు, ఇది ప్రజాస్వామ్యం అనేటువంటివి ఇది మర్చిపోయి మాకున్న అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని ఎన్ని అన్యాయాలు చేసినా విచారించలేదానికి ఉండదు. అదేవిధంగా ఒకచోట మతాన్ని ఉపయోగిస్తాం, అవసరమైతే మతం మారి మతాన్ని ఉపయోగిస్తాం. రికార్డుల పరంగా హిందూగా చలామణి అవుతూ ఆ హిందువులో ఉన్నట్టు కులాన్ని ఆధారంగా చేసుకొని మేము ఎంతమందికి అన్యాయం చేసినా, ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని మోసాలు చేసినా మమ్మల్ని అడిగే దిక్కుండరు అనేటువంటి భావంతో నడుచుకుంటూ స్త్రీలను వేసీలుగా మార్చడం, అగ్రవర్ణ స్త్రీలకు రక్షణ లేకుండా చేయడం, అగ్రవర్ణ స్త్రీలను ఉపయోగించి అగ్రవర్ణాల వారికి అన్యాయం చేయిస్తూ ఉండడం, ఇది ప్రతి చోట ఉద్యోగ స్వామిలో కానీ అగ్రవర్ణ స్త్రీలను భయపెట్టు లేకపోతే ప్రలోభ పెట్టు మరొక కారణంతో వశం చేసుకోవడం, ఆ అగ్రవర్ణ స్త్రీ ద్వారా అగ్రవర్ణాల వారికి అన్యాయం చేయించడం, చట్టాలను బట్టి వాళ్ళని టార్గెట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈరోజు మీకు ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నరుడా ఓ నరుడా వినరా అగ్రవర్ణ వారి వెతలు. నరుడా ఓ నరుడా వినరా నిజాన్ని తెలుసుకోరా. నరుడా ఓ నరుడా వినరా లోకం తీరు, చూడరా లోకం తీరు, వినరా లోకం తీరు అనేటువంటి కవితల్ని ఆధారంగా చేసుకుని, రాజ్యాంగం మీకు లేదంటివి, రాజ్యాంగము మీకు లేదంటివి, రాజ్యాంగ ఫలాలు మీకు రావంటివి, రాజ్యాంగం మీకు లేదంటివి, రాజ్యాంగ ఫలాలు మీకు రావంటివి, వినరా నరుడా చూడరా నరుడా అగ్రవర్ణాల వారి గతలు.
చెవులు పెద్దవి చేసుకొని వినరా నరుడా ఓ నరుడా. ముందు వెనుక ఆలోచించి అగ్రవర్ణ వారి వెతలు తెలుసుకోరా నరుడా ఓ నరుడా. రాజ్యాంగం లేనప్పుడు, స్వాతంత్రము రానప్పుడు మీ పరిస్థితి ఏమిటో, మీరు మిమ్మల్ని సాకి సంతరించింది ఎవరో తెలుసుకో నరుడా ఓ నరుడా. వలస పాలకుల నుండి స్వాతంత్రం వచ్చే వరకు మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకున్నది ఎవరో తెలుసుకో నరుడా ఓ నరుడా. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మిమ్మల్ని సాగి సంతరించింది ఎవరో తెలుసుకో, మిమ్మల్ని బ్రతికించింది ఎవరో తెలుసుకో నరుడా ఓ నరుడా. మీరు గతం గురించి మాట్లాడుతున్నారే, సొంత నిధులతో మిమ్మల్ని బ్రతికించి సొంత వారికి దూరం అయ్యారే అగ్రవర్ణాల వారు. వారి కష్టం అప్పట్లో ఎలా ఉండేదో తెలుసుకో నరుడా ఓ నరుడా. ఇది నిజం కాదా నరుడా ఓ నరుడా? గతం తెలుసుకో నరుడా ఓ నరుడా. స్వాతంత్రం ద్వారా రాజ్యాంగ ఫలాలు అందగానే అగ్రవర్ణాల వారిని దోపిడీ చేసి విశ్వాసఘాతుకానికి పాల్పడింది నిజం కాదా నరుడా ఓ నరుడా? నిజము తెలుసుకో ఓ మూర్ఖుడా. అగ్రవర్ణాల పేరుతో వారి మధ్య చిచ్చు పెట్టి వారి స్త్రీలను ప్రేమ పేరుతో వంచించి వారి ద్వారా అగ్రవర్ణాల వారిని అనగదొక్కుతున్నది నిజము కాదా తెలుసుకో నరుడా, తెలుసుకో, నిజము తెలుసుకో నరుడా ఓ నరుడా. ఎప్పటికైనా అగ్రవర్ణాల పేరుతో వారి మధ్య చిచ్చు పెట్టి వారి స్త్రీలను ప్రేమ పేరుతో వంచింది నిజము కాదా? వారి ద్వారా అగ్రవర్ణం వారిని అనగదొక్కుతున్నది ఎవరో తెలియదనుకుంటున్నావా నరుడా ఓ నరుడా? గతంలో మీరు స్త్రీల ద్వారా సమస్యలు తెచ్చుకుంటే, స్త్రీల ద్వారా సమస్యలు మీరు వ్యక్తిగతంగా తెచ్చుకుంటే మీకు అండగా నిలబడింది అగ్రవర్ణాల వారు కాదా? మిమ్మల్ని కాపాడిన వారు అగ్రవర్ణం వారు కాదా? ఇది నిజం కాదా? తెలుసుకో నరుడా ఓ నరుడా. అగ్రవర్ణాల వారిని దూషిస్తున్న మీరు, అగ్రవర్ణాల కష్టాన్ని దోచుకుంటున్న మీరు, అధికార బలము రాగానే ఏసీల్లో కూర్చోగానే అగ్రవర్ణాల వారు ఇంత దిగజారిపోయినట్టుగా చూస్తున్నారే నరుడా ఓ నరుడా. అగ్రవర్ణాల వారు సాగి సంతరించిన విషయం మర్చిపోయారా నరుడా ఓ నరుడా? ఉండేది ఒక మతము, తినేది ఒక మతము, పుట్టేది ఒక కులము, తిరిగేది మరో కులము, ఇవన్నీ కలిసిన వ్యక్తి అగ్రవర్ణాల వారిని దూషిస్తున్నారే అని తెలుసు నరుడా ఓ నరుడా. రాజ్యాంగ ఫలాలు రాకూడదనే కదా ఇదంతా మీరు చేస్తున్నది నరుడా ఓ నరుడా.
నిజం తెలుసుకో ఈనాటికైనా నరుడా ఓ నరుడా. పాపభీతి ఉన్న అగ్రవర్ణ వారు తప్పు చేసినా మిమ్మల్ని క్షమించి మీ కొరకేనని, తప్పు చేసినా అది మీకు లాభం, మీ యొక్క కడుపు నింపడానికే చేశారని తెలుసుకో నరుడా ఓ నరుడా. గతంలో మీకోసం చేసిన తప్పే ఇప్పుడు మీరు విమర్శిస్తున్న విషయం నిజం కాదా నరుడా నువ్వు నరుడా. మీ రక్షణ కోసం కన్నవారిని సొంత వారిని దూరం చేసుకున్నది అగ్రవర్ణాల వారు నిజం కాదా నరుడా ఓ నరుడా. నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా. ఉద్యోగ ఉన్నతి రాగానే, అధికార బలం రాగానే అగ్రవర్ణాల వారిని చిన్నవారిని అంటరాని వారిగా చూస్తూ వారికి నష్టం కలిగిస్తున్నది మీ ఉన్నస్థానంలో ఉన్నవారు కాదా నరుడా ఓ నరుడా. మీరు బంధుప్రీతికి పాల్పడుతూ సంస్థల్ని ఆక్రమించుకున్నది నిజం కాదా నరుడా ఓ నరుడా. మీరు ఆక్రమించుకున్న సంస్థల నుండి వచ్చే నిధులతో సుఖాలు అనుభవిస్తూ అగ్రవర్ణ వారిపై అభాండం వేస్తూ చీకటి రహస్యాలను నడుపుతున్నది మీరు కాదా నరుడా ఓ నరుడా. ఉద్యోగ లాభం మీదే, ఉద్యోగ లాభం మాదే, రాజకీయ లాభం మాకే అనేటువంటి భావంతో దుష్ట బుద్ధితో వ్యవహరిస్తున్నది మీది కదా నరుడా ఓ నరుడా. ఆ దుష్టబుద్ధితో అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేస్తున్నది నిజం కాదా నరుడా ఓ నరుడా. నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా. ఉద్యోగ ఫలాలు రాజకీయ ఫలాలు పొందిన చోట ఆ ప్రాంతంలో హిందువుల పరిస్థితి ఏమిటో, ఏ విధంగా వారిని హింసిస్తున్నారో తెలుసుకో నరుడా ఓ నరుడా. హిందువులు పేదవారిని మతం మార్చాలని ఎన్ని కుట్రలు చేస్తున్నారో, చేశారు, కొన్ని సఫలం కూడా చేశారు తెలుసుకో నరుడా ఓ నరుడా. హిందూ పురుషుల్ని ఇతర కులాల స్త్రీలను ఉపయోగించి, మీ కులాల స్త్రీలను ఉపయోగించి మతం మార్పించింది నిజం కాదా నరుడా ఓ నరుడా. అగ్రవర్ణాల వారిని దూరం, అగ్రవర్ణాల వారిని ఒకరికొకరి సంబంధం లేకుండా చేస్తున్నది మీరు కాదా నరుడా ఓ నరుడా. మతం పిచ్చితో మీరు చూస్తున్న, మీరు విమర్శిస్తున్న అగ్రవర్ణ వారు గతంలో మీకు అండగా నిలబడిన వారే నరుడా ఓ నరుడా. ఎప్పుడో మతం మారి మీరు మీతో చేరి ఎప్పుడో మతం మారిన అగ్రవర్ణాల వారు మీరు కలిసి నిజమైన అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేస్తుంది నిజం కాదా నరుడా ఓ నరుడా? నిజమైన హిందువుని టార్గెట్ చేస్తున్నది మీరు కాదా నరుడా ఓ నరుడా? మీరిద్దరూ అంటే మతం మారిన అగ్రవర్ణాల వారు అగ్రవర్ణాల వారిని మతం మార్పించాలని కుట్రలు పన్నుతున్నది మీరు కాదా నరుడా ఓ నరుడా? రాజకీయ లాభం కోసం విమర్శిస్తున్నది కూడా మీరే కదా నరుడా ఓ నరుడా? సేవ పేరుతో ముందుకు రావాలే కానీ అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేస్తూ విమర్శిస్తూ పైకి రావాలనుకోవడం ఇది ఎన్నటికీ తప్పిదమే నరుడా ఓ నరుడా. చీకటి ఒప్పందం ద్వారా రాజకీయం చేస్తున్నది మీరు కాదా నరుడా ఓ నరుడా? నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా. మానవత్వం గొప్పదని మీ ఆకలి తీర్చడం కోసం తప్పులు చేయించారు. మానవత్వం గొప్పదని మీ ఆకలి తీర్చడం కోసం అగ్రవర్ణాల వారు ఎన్ని తప్పులు చేశారో అది మీకోసమే తెచ్చుకో నరుడా ఓ నరుడా. నేడు మిమ్మల్ని ఉన్నత స్థానాల్లో నిలబెడితే మీకు ఇచ్చిన అధికార దుర్వినియోగంతో అగ్రవర్ణాల వారి పేదలను ఏ విధంగా నష్టం కలిగిస్తున్నారు నిజం తెలుసుకో నరుడా ఓ నరుడా. తన వారికి తీరని అన్యాయం చేస్తున్నా అగ్రవర్ణాల వారు మీకే అండగా నిలబడుతున్నారు తెలుసుకో నరుడా ఓ నరుడా. అంటే అగ్రవర్ణాల ధనవంతులు మీకే సపోర్టుగా ఉన్నారు అని తెలుసుకో నరుడా ఓ నరుడా. మీరు కుట్రలో కుతంత్రాలతో అగ్రవర్ణ వారి పేదవారిని మతం మార్పించారని తెలుసు నరుడా ఓ నరుడా. మతం మార్పించి రాజ్యాంగం ఇచ్చిన హక్కులతో భయపెడుతున్నారు అని తెలుసు నరుడా ఓ నరుడా. ఆర్థిక లాభం కోసం రాజకీయ లాభం పొందాలని మీరు పన్నుతున్న కుట్రలంతా మాకు తెలుసు నరుడా ఓ నరుడా. ఒకచోట హిందువుగా మరో చోట వలసదారుల మతంగా చలామణి అవుతూ పక్క దేశం వారి సంపదతో మరి ఆశపడి సొంత సంపదని లాక్కుంటూ సొంత అగ్రవర్ణాల వారి కష్టాన్ని కూడా దోచుకుంటూ వీరు వ్యవహరిస్తున్న తీరు మాకు తెలుసు నరుడా ఓ నరుడా. సకాలంలో అగ్రవర్ణాల వారికి రాజ్యాంగ ఫలాలు అందకుండా చేశారని కూడా తెలుసు నరుడా ఓ నరుడా. ధనం కోసం మీరు విమర్శించిన అగ్రవర్ణాల వారికి మద్దతుగా నిలిచి పేద అగ్రవర్ణం వారికి తీరని అన్యాయం చేశారని తెలుసురా నరుడా ఓ నరుడా. ఓసీ పేరుతో ముద్ర వేసి ఓసీలను టార్గెట్ చేసి ఓసీలను మోసాలుగా కొంతమందిని మోసాలు ప్రేరేపించి ఆ మోసగారుల ద్వారా ఓసీ కులస్తుల్ని ఓసీల్లోని పేదవాళ్ళని టార్గెట్ చేశారని తెలుసురా నరుడా ఓ నరుడా. ఓసీ పేరుతో ముద్ర వేసి ఓసీల మధ్య చిచ్చు పెట్టి వారిని బెదిరించి రాజకీయ లాభం, ఉద్యోగ లాభం, ఆర్థిక లాభం పొంది రాజ్యాంగాన్ని బూసిగా చూపి మీరు రక్షణ పొందుతూ తప్పించుకుంటున్నారు నరుడా ఓ నరుడా. తప్పు చేసినది ఎవరైనా శిక్ష ఉండాలి అనేటువంటి భావం లేదురా నరుడా ఓ నరుడా. కులాల ప్రకారం చట్టాలు, కులాల ప్రకారం తీర్పులు, కులాల ప్రకారం న్యాయం ఉంటుంది కానీ కులాల ప్రకారం ఆకలి ఉంటుందా నరుడా ఓ నరుడా? కులాల ప్రకారం అనేది ఆకలి ఉంటుంటే చూపించరా నరుడా ఓ నరుడా. ఇది నిజం కాదా నరుడా ఓ నరుడా? వ్యక్తిగత లాభం కోసం సప్త వ్యసనాలకు అలవాటు పడి స్వర్గ సుఖాలు పొందుతూ మంచేదో చెడేదో తెలుసుకోకుండా, పేదవాడెవరో ధనవంతుడెవరో తెలుసుకోకుండా మంచిగా పనిచేసిన వాడికి నష్టం కలిగించడం అంటే స్వదేశానికి, స్వదేశ సంస్థలకు నష్టం కలిగించిన వారికి లాభం కలిగిస్తున్నారే అంటే మీకెంత లాభం అందులో నరుడా ఓ నరుడా. అధికార అహంకారంతో వ్యవహరిస్తూ ఉన్నతమైన స్థానంలో ఉండి ఉన్నతమైనటువంటి పదవులు పొంది అయినా కూడా అగ్రవర్ణాల వారిని అణగదొక్కుతున్న మాట నిజం కాదా నరుడా ఓ నరుడా. రాజ్యాంగ ఫలాల ద్వారా, రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ద్వారా అది లాభం పొంది, అవకాశాలు పొంది ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి అందరికి ఇచ్చినటువంటి హక్కులు మీరు కాలదన్నుతున్నది నిజం కాదా నరుడా ఓ నరుడా. నిజం తెలుసుకో, ముసులుకో నరుడా ఓ నరుడా.